కాలేజ్లో ప్రిన్సిపల్ మైక్లో అనౌన్స్ చేస్తూ ఉంటారు, కాసేపట్లో సెమిస్టర్ వన్ రిజల్ట్స్ చెప్పబోతున్నాను, ఇక సెమిస్టర్ వన్లో టాప్ ఫైవ్ ర్యాంక్స్ నేను అనౌన్స్ చేయబోతున్నాను అని ఆయన మైక్లో చెప్తారు. ఇక ఇటు పక్క చాలా టెన్షన్గా కూర్చుంటుందన్నమాట చామంతి, ఏమవుతుందా రాదా ఏంటి అని. మరోపక్క నిషా కూడా వెయిట్ చేస్తూ ఉంటుంది రిజల్ట్స్ కోసం. ఇక మరోపక్క ప్రేమ్ కూడా వెయిట్ చేస్తూ ఉంటే ఇక మొత్తానికి రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేస్తారు. ఇక సెకండ్ ర్యాంక్ తెచ్చుకుంది ఎవరంటే సెకండ్ ప్లేస్లో ఉన్నది నిషా అని చెప్పి చెప్పేస్తారు. అదేంటి మరి ఫస్ట్ ప్లేస్ వచ్చింది ఎవరికి, నాకు కదా ఫస్ట్ రావాలి అని చెప్పి నిషా చూస్తూ ఉంటుంది. ఫస్ట్ ర్యాంక్ వచ్చింది ఎవరికంటే జూలియట్ అని చెప్పి చెప్పగానే ఇక చామంతి ఫుల్గా హ్యాపీ అయిపోతుంది. ప్రేమ్ కూడా చాలా హ్యాపీ అయిపోతాడనమాట. ఇక చామంతిని విష్ చేయడానికి ఫ్రెండ్స్ అంతా కూడా వచ్చి విష్ చేస్తూ ఉంటారు కంగ్రాచులేషన్స్ అని చెప్పి. ఇక పరుగు పరుగున చామంతికి కూడా కంగ్రాచులేషన్స్ చెప్పాలి అని చెప్పి తను పరిగెత్తుకుంటూ ప్రేమ్ కూడా వస్తూ ఉంటాడు. మరి ప్రేమ్ తన విషెస్ని తీసుకుంటుందా లేదా చామ్ అనేది తెలుసుకుందాం కమింగ్ ఎపిసోడ్లో. మరి నిషా ఏం చేయబోతుందా అనేది కూడా తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks.